Audio Jungle.
మాస్టర్ని గత 3 నెలలుగా నేర్చుకున్నారు. ఈ రోజున 3 నెలల టైం అయిపోయింది. ఈ రోజున లాస్ట్ గజ్జె పూజ అనేది ఒక కార్యక్రమం జరిగేది ప్రోగ్రాం. ఇక్కడ ఈ రోజున రంగరంగ వైభవంగా మాధవరం ప్రజలంతా ఈ కార్యక్రమం జరపబడింది. మీరు చూస్తూ ఉన్నారు లైవ్లో కూడా సార్లు వచ్చారు కాబట్టి ఈ కార్యక్రమంలో ఉదయాన అందరూ మా మహిళలందరూ మా టీం అంతా ఉదయాన్నే పూజ ఉంది. మా శిష్యులందరూ కూడా ఈ ఉపవాసం ఉండి పూజలో పాల్గొన్నాం. అద్భుతంగా పూజ జరిగింది. సాయంత్రం పూట కూడా ఉపవాసంతోనే ఉన్నారు వాళ్ళు. వచ్చేసి ఇక్కడ కోలాటం ప్రదర్శించడానికి దానికి కట్టుబాట్లు నియమాలు ఏమైతే ఉన్నాయో వాటిని మేము పాటించి ఈరోజు లక్షణంగా బ్రహ్మాండంగా ఈరోజు ఈ కార్యక్రమం జరగడానికి గ్రామంతో మాకు సహకరించింది. నా వెనకాల నేను చిన్నోనైనా నా వెనకాల పెద్దలుండి అందరూ కూడా పెద్దలంతా ఈ గ్రామం పెద్దలందరూ కూడా నేను చెప్పిన మాట విని నేను పలాంది కావాలంటే అది సరే గురుగారు మేము తెస్తానని కూడా ప్రతి ఒక్కరు నాకు సహకరించి ఈ కార్యక్రమం అందరూ కలిసి జయప్రదం చేశారు. జై హింద్. అందరికి ఈ కోలాటం కార్యక్రమానికి మెయిన్ కారకులైతే నన్ను పిలవనంపింది నాకు చెల్లెలుగా భావించేటువంటి నాకు ఒక భగవంతుడికి చెల్లెలు ఇచ్చారు సుప్రజ. మా సుప్రజ ఎక్కడమ్మా? పరిచయం చేసిన ఈ గ్రామాన్ని పరిచయం చేసినటువంటి నా యొక్క చెల్లి. ఈమె వల్ల నేను ఈ గ్రామానికి వచ్చాను. నన్ను ఎంతో బాగా అద్భుతంగా చూసుకున్నారు. వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా నన్ను ఆహ్వానించి వాళ్ళ కుటుంబంలో సభ్యులుగా నన్ను ఏ లోటు నాకు లేకుండా, ఏ మర్యాద నాకు తక్కువ లేకుండా నాకు నెరవేర్చారు. ఈ తల్లి వల్లనే నాకు ఇంతమంది పెద్దలు, ఇంతమంది మహిళలు, ఈ గ్రామస్తులందరూ కూడా నాకు పరిచయం అయ్యారు. ఈ తల్లికి నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను, కృతజ్ఞతలు చెప్తున్నాను. ఓకేనా సార్? ఈ కార్యక్రమం అంతా అందరికీ, అందరూ కాదు, ఒకరు కాదు, ప్రతి ఒక్కరు ఈ గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి ఒక్కరు సీనన్న, రామసుబ్బారెడ్డి అన్న, వెంకట సుబ్బారెడ్డి మామ, కృష్ణారెడ్డి అన్న, ఈ వెంకట సుబ్బారెడ్డి అన్న, మొత్తం అందరూ కూడా, సుబ్బారెడ్డి, తర్వాత ప్రతి ఒక్కరు తిరుపాలయ్య, తర్వాత పెంచలయ్య, యశ్, వీళ్ళందరూ ఈ కార్యక్రమం అందరూ నాకు అందరూ సహాయం చేశారు. వీళ్ళ సహకారం వల్లే అందరికీ, వీళ్ళ సహకారం వల్లే చిన్నయ్య, మేము గజస్తంభానికి లేకపోతే చిన్నయ్య కూడా వచ్చాడు. అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడిస్తున్నాను. ఓకేనా? మా ఛానల్ వారికి, మా మీడియా వాళ్ళకి, సార్లు వచ్చారు, ప్రతి ఒక్క ఛానల్ వారికి, ప్రతి ఒక్క మీడియా వారికి మా టీము తరపున, మా గ్రామం తరపున, మా పెద్దల తరపున మీ ఛానల్ వారికి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఓకే అమ్మా, ఇక్కడ చూడు. ఓకే.
అందరికీ నమస్కారం. మేము మాధవరం 1 గ్రామం నుంచి మేము కిరణ్ కోలాట బృందం తరపున మేము మాట్లాడుతున్నాం. ఈ కోలాటం మాకు ఎందుకు నేర్చుకోవాలనిపించిందంటే, కొన్ని కొన్ని చోట్ల మేము చూడడం జరిగింది. ఈ కళ కూడా మేము నేర్చుకోవాలని మాకు ఆసక్తి కలిగింది. దానికి తోడు కిరణ్ మాస్టరు ఒకరి దగ్గర నేర్పించడము, ఆయన వేసే విధానం మాకు బాగా నచ్చింది. ఆయననే పిలుచుకొని మేము నేర్పించుకోవాలని మేము అనుకున్నాము. అందుకని కిరణ్ గురువు గారినే పిలవడం జరిగింది. ఆయన మాకు చాలా బాగా నేర్పించాడు. మేము తప్పు చేసినా కూడా ఒక గురువులాగా, ఒక తండ్రిలాగా, ఒక అన్నలాగా, ఒక సోదరుడిలాగా మాకు అన్నీ కలిసి మెలిసి బాగా చెప్పి మాకు బాగా నేర్పించినాడు. కానీ ఇప్పుడు మేము అలా నేర్పించడం వల్ల మేమందరం కలిసి ఇక్కడ ఇంత ఘనంగా మేము జరుపుకుంటున్నాం గజ పూజ అనేది. మాకు కూడా ఒక స్థాయి అనేది మాకు కూడా కిరణ్ గురువు గారు మాకు నిలబెట్టారు, ఒక స్థాయిలో మమ్మల్ని నిలబెట్టినారు. దానికి కిరణ్ గురువు గారికి చాలా ధన్యవాదాలు. Thank you sir.
రే స్మైల్ భరత్. ఏయ్. పైకి లే. సరి.